Mangalagiri town పోలీసుల ఆధ్వర్యంలో హెల్మెట్పై అవగాహన ర్యాలీ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. టౌన్ సిఐ డి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో మరికొద్దిసేపట్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. హెల్మెట్పై అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ద్విచక్ర వాహనదారులు ప్రయాణాలు కొనసాగించేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా వినియోగించాలని, హెల్మెట్ లేకుండా ప్రయాణాలు కొనసాగిస్తే ప్రమాదాలు జరిగితే ప్రాణాంతకం అయ్యే పరిస్థితులు ఉంటాయని ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు Mangalagiri town C I D Vinod Kumar, Mangalagiri town C I D Vinod Kumar అలాగే టౌన్ ఎస్ఐ బి రవీంద్ర నాయకుల ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది, యువకులు ఈ అవగాహన ర్యాలీలో, హెల్మెట్ అవగాహన ర్యాలీలో పాల్గొంటున్నారు. హెల్మెట్ ధరించండి, ప్రాణాలను రక్షించుకోండి. మద్యం సేవించి వాహనం నడపరాదు. మద్యం కన్నా ప్రాణం మిన్న, వేగం కన్నా ప్రాణం మిన్న. ద్విచక్ర వాహనంపై ముగ్గురు వద్దు, ఒకరు లేదా ఇద్దరే ముద్దు అంటూ హెల్మెట్ ధరించండి అంటూ ద్విచక్ర వాహనదారులకు చైతన్యం కల్పించేందుకు అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు. Mangalagiri town C I D Vinod Kumar అలాగే ఎస్ఐ బి రవీంద్ర నాయక్ పోలీస్ సిబ్బంది ఈ హెల్మెట్ అవగాహన ర్యాలీలో స్థానిక యువకులతో కలిసి ర్యాలీ ప్రారంభిస్తున్నారు. చిత్తూరు జిల్లా పోలీస్ ప్రయాణంలో నన్ను నెత్తిన పెట్టుకో, ప్రమాదంలో నిన్ను గుండెల్లో పెట్టుకుంటా అంటూ హెల్మెట్ చెప్పినట్లుగా ఫ్లెక్సీ బ్యానర్లతో Mangalagiri town C I D Vinod Kumar అలాగే ఎస్ఐ బి రవీంద్ర నాయక్ పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో మరికొద్దిసేపట్లో హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించనున్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో ఈ రోడ్డు ప్రమాదాల్లో చాలామంది చనిపోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క రోడ్డు ప్రమాదాల్లో ఈ యొక్క మరణాలను తగ్గించే నిమిత్తము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంటు, గౌరవ న్యాయస్థానాలు కూడా చర్యలు చేపట్టే విధంగా కార్యాచరణ రూపొందించారు. దానిలో భాగంగా ఈ మోటార్ సైకిల్పై ఎక్కువగా ప్రయాణించేటప్పుడు, యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఆ మోటార్ సైకిల్పై ప్రయాణించే వ్యక్తులు కింద పడి తలకి దెబ్బ తగిలి చనిపోవడం తొంభై శాతం కేసుల్లో గుర్తించడం జరిగింది. వాటిపైన ప్రజలపై అవగాహన కల్పే విధంగా కల్పించేందుకు గాను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గుంటూరు పోలీస్ ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు మొత్తం గుంటూరు జిల్లా మొత్తం అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ యొక్క హెల్మెట్ పై అవేర్నెస్ ర్యాలీస్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏ యువకులకి అదేవిధంగా వాహన చోదకులకి వాళ్ళకి హెల్మెట్పై అవగాహన కల్పించాలని లోకల్ యూత్ సహాయంతో సుమారు వంద మంది యువకుల్ని యువకులకి పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు కూడా పోలీసు వారి పిలుపుపై గౌరవంతో మాపై అభిమానంతో వచ్చి ఈ యొక్క అతి ముఖ్యమైన హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీలో మేము కూడా పాల్గొంటామని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క ప్రోత్సాహం మాకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ప్రజలందరికీ ముఖ్యంగా తెలిసేదేమనగా మీ యొక్క ప్రయాణంలో హెల్మెట్ను తప్పనిసరిగా విధిగా ధరించండి. అదేవిధంగా కారుల్లో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ని విధిగా ధరించండి. ప్రమాద సమయంలో అవి మనల్ని ఈ మృత్యు బాధ నుండి మనల్ని కాపాడుతాయి. ఒక్క యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చనిపోతే ఆ తర్వాత అతనిపై ఆధారపడి ఉన్న కుటుంబం మొత్తం కూడా రోడ్డున పడుతుంది. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులన్నీ తలకిందులు అవుతాయి. పిల్లల యొక్క భవిష్యత్తు కూడా తలకిందులు అవుతుంది. కనుక దయచేసి పోలీసు వారి తరపున, గుంటూరు జిల్లా పోలీస్ తరపున, ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా మోటార్ సైకిల్పై ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్స్ విధిగా ధరించండి. కారులో ప్రయాణం చేసేటప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించండి. మీరు ధరించడమే కాకుండా మీ సాటి వాళ్ళకు కూడా ఈ వీటిపైన అవగాహన కల్పించి ఈ యొక్క రోడ్డు ప్రమాదాల్లో మరణ శాతాన్ని తగ్గించేందుకు కృషి చేస్తారని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద నుంచి C I T Vinod Kumar, S I B Ravindra Naik, police సిబ్బంది ఇప్పుడు ర్యాలీ నిర్వహిస్తున్నారు.
మరియు వారి ప్రాణాలకు, ఇతరుల ప్రాణాలకు ప్రమాదకరం.
ప్రజల్లో హెల్మెట్ పై అవగాహన కల్పించేందుకు ద్విచక్ర వాహనదారులు ప్రయాణంలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలంటూ ప్రమాదాల నివారణకు హెల్మెట్ ఎంతో దోహదపడుతుందని అవేర్నెస్ చేస్తూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ rally Mangalagiri town police station నుంచి బయలుదేరి కోడిగుడ్డు బంగ్లా వరకు వెళ్తుంది.
మంగళగిరి ప్రజలకు పోలీసు వారి సూచన: హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
అక్కడి నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్ వరకు వెళ్ళి మళ్ళీ టౌన్ పోలీస్ స్టేషన్ కు చేరుకుంటుంది.
హెల్మెట్ మద్యం సేవించి వాహనాలు నడపవద్దు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరం. ప్రాణాపాయ స్థితి నుండి బయటపడండి.
ర్యాలీ బయలుదేరింది. గౌతమ్ బుద్ధ రోడ్లో పోలీసులు, యువకులు స్వచ్ఛందంగా వచ్చి ద్విచక్ర వాహన ర్యాలీలో పాల్గొంటున్నారు. ప్రజల్లో హెల్మెట్ ధరించే ప్రయామ ప్రమాదాల నుంచి బయటపడేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు.
Town C I T Vinod Kumar, town S I B Ravindra Naik తదితరుల ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీ జరుగుతోంది. హెల్మెట్లపై అవగాహన కల్పించేందుకు స్థానిక యువకులు ఉత్సాహంగా ముందుకొచ్చారు. ర్యాలీలో పెద్ద ఎత్తున యువత పాల్గొన్నారు. ర్యాలీ గౌతమ్ బుద్ధ రోడ్లోని టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి కోడిగుడ్డు బంగ్లా వరకు వెళ్లి, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ గౌతమ్ బుద్ధ రోడ్డులో ఎన్ఆర్ఐ జంక్షన్ వరకు వెళ్లి మళ్ళీ టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకుంటుంది. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ప్రయాణం చేయండి. Town C I D Vinod Kumar, S I B Ravindra Naik ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహిస్తున్నారు. హెల్మెట్లపై అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు. ర్యాలీ ఎన్ఆర్ఐ వరకు వెళ్ళి తిరిగి టౌన్ పోలీస్ స్టేషన్కు పాత బస్ స్టాండ్ మీదుగా చేరుకుంటుంది.